నమస్కారం, AJ nine News కి స్వాగతం. ఈ నెల పద్దెనిమిదో తేదీన విజయవాడలో జరగబోవు ఐ ఎఫ్ టి యు రాష్ట్ర సదస్సును జయప్రదం చేయాలని, మోడీ సర్కార్ ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడులను రద్దు చేయాలని, ప్రభుత్వ రంగాలను పరిరక్షించాలని కోరుతూ ఈ రోజు అనగా ఐదు పది రెండు వేల ఇరవై నాలుగో తేదీన వైఎంహెచ్ఏ హాల్ సెంటర్లో ఐ ఎఫ్ టి యు అనుబంధ జట్టు కార్మిక సంఘ ఆధ్వర్యంలో ఐ ఎఫ్ టి యు రాష్ట్ర కమిటీ ముద్రించిన కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు ఏలూరు నగర సహాయ కార్యదర్శి గడసాల రాంబాబు, హమాలీ జట్టు సంఘం కోశాధికారి ముంగ అప్పారావు మాట్లాడుతూ, దేశంలోని కార్మిక వర్గం తమ హక్కులు, సౌకర్యాల కోసం భారతదేశ కార్మిక వర్గం తరతరాలుగా పోరాటాలు, ప్రాణ త్యాగాలు, రక్త తర్పణలు అర్పిస్తూనే ఉన్నారు. అయితే మోడీ సర్కారు రెండోసారి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరాల అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడులుగా సవరించి కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడులను ప్రవేశపెట్టారు. మూడు క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చారు. అదేవిధంగా మూడోసారి మోడీ సర్కార్ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలోని కార్మిక వర్గంపై, ప్రజలపై పెనుదాడి చేయడానికి అతివేగంగా ప్రయత్నం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ కార్మిక వ్యతిరేక విధానాలను ఖండిస్తూ కార్మిక హక్కుల, ప్రజా హక్కుల పరిరక్షణ కోసం ఇరవై నాలుగు చార్ట్ ఆఫ్ డిమాండ్స్ తో కూడినటువంటి కరపత్రాన్ని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ ముద్రించారు. అందులో భాగంగా కార్మిక చట్టాల అమలుకు, కార్మిక శాఖల పటిష్టతకు చర్యలు తీసుకోవాలని, లేబర్ కోర్టులు, ట్రిబ్యునల్ తగిన సంఖ్యలో పెంచాలని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం మరియు ఇతర కేంద్ర ప్రభుత్వ స్కీమ్ వర్కర్లకు ప్రభుత్వ ఉద్యోగులుగా హోదా కల్పించాలని, పబ్లిక్ సెక్టార్లో ఈఎస్ఐ, పీఎఫ్ లాంటి చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, ప్రమాద బీమా లాంటి సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఆ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఈ నెల పద్దెనిమిదో రాష్ట్ర ఐఎఫ్టియు సదస్సును జయప్రదం చేయవలసిందిగా కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. ఈ కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న వారు Jaggarapu Ramana, Sandakam Apparao, Annavaram Vishnu, Eswararao, R Rammohan, K Manikyalarao, G Nageswararao, N Durgarao, Lokaraju, K Srinu, Pandu, N Ramana, Yadagiri Eswararao, P Sai, Amdala Swamy, C H Vasu, M Paidiraju తదితరులు పాల్గొన్నారు. ఇట్లు ముంగ అప్పారావు, ఐఎఫ్టియు ఏలూరు నగర సహాయ కార్యదర్శి.
దీని మీద పోరాడాలని, రేపు జరగబోయే పద్దెనిమిది తారీఖు జరగబోయే విజయవాడ ఐఎఫ్టి సదస్సుకి కార్మికులందరూ తరలి రావాలని, ఈ చట్టాలు రద్దు చేసే వరకు పోరాడతామని. కార్మికుల ఐక్యత జయప్రదం చేయండి. రేపు పద్దెనిమిది తారీఖు జరిగిన విజయవాడలో సదస్సు సదస్సును పద్దెనిమిది తారీఖు జరిగిన విజయవాడలో సదస్సును వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి విజయవాడలో జరిగిన సదస్సుకు, రేపు పద్దెనిమిది తారీఖు జరిగిన విజయవాడ సదస్సుకు.